నా పేరు యశ్వంత్. నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని ఏడు అన్నా క్యాంటీన్లను నిరంతరం పర్యవేక్షిస్తూ వాటి నిర్వహణ తీరును మెరుగుపరచాలని కమిషనర్ సూర్యతేజ అధికారులను ఆదేశించారు. అన్నా క్యాంటీన్ల నోడల్ అధికారులు, క్యాంటీన్ల నిర్వాహకులతో సమీక్షా సమావేశాన్ని కార్యాలయంలోని కమిషనర్ ఛాంబర్లో శుక్రవారం నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు నగరపాలక సంస్థ పరిధిలో పాత మున్సిపల్ ఆఫీస్, తడికల బజార్ కూడలి, Indirabhavan road, fish market, Vengalrao Nagar, Madras bus stand, Ramalingapuram కూడలి ప్రాంతాల్లో అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేసి ప్రజలకు మూడు పూటల ఆహారాన్ని అందిస్తున్నామని తెలియజేశారు. అన్నా క్యాంటీన్లలో క్వాలిటీ, క్వాంటిటీలను మెరుగుపరిచి ఆహారంలో రుచి, శుచి ఉండేలా అధికారులు, సచివాలయ కార్యదర్శులు పర్యవేక్షించాలని ఆదేశించారు. అన్నా క్యాంటీన్ల నిర్వాహకులు ప్రతి క్యాంటీన్లో తప్పనిసరిగా ఏడు మంది సిబ్బంది ఉండేలా చూసుకోవాలని, తయారీ ప్రాంతం నుంచి క్యాంటీన్లకు సరఫరా చేసేందుకు, క్యాంటీన్లో ప్రజలకు వడ్డించేందుకు అవసరమైన మేరకు సిబ్బందిని పెంచుకోవడంతో పాటు తోపులాటలు జరగకుండా సెక్యూరిటీ ఏర్పాట్లను పర్యవేక్షించాలని కమిషనర్ను సూచించారు. సిబ్బంది హాజరు పట్టిక, విజిటర్ హాజరు పట్టిక, ఫిర్యాదుల పట్టికను ప్రతి క్యాంటీన్లో ఏర్పాటు చేయాలని, అదేవిధంగా అన్ని క్యాంటీన్లలో సీసీ కెమెరాలను ఏర్పాటు చేసి కమాండ్ కంట్రోల్ విభాగం ద్వారా పర్యవేక్షించాలని ఆదేశించారు. ఈ సమావేశంలో నోడల్ అధికారులు చెన్నుడు, ఇనాయతుల్లా, వేణు, రహంతు జానీ, డాక్టర్ చైతన్య, శ్రీనివాసులు, శేషగిరిరావు, క్యాంటీన్ల నిర్వాహకులు గణేష్, అనిల్, సాయి, నిఖిల్ తదితరులు పాల్గొన్నారు.
డస్ట్ ఏం పడకుండా ఒక ఫ్లెక్సీ, పాత ఫ్లెక్సీ కూడా.
ఏరియా కాంపౌండ్ వాళ్ళకి అంత కొంచెం హైజీనిక్గా అది కడిగి మొత్తం టైల్స్ వేసి పెడతాం సార్. అదేవిధంగా కింద కూడా టైల్స్ పెడతాం సార్. టైల్స్ పెడితే మనకి అట్నే నీటి వాటర్ అట్నే స్టాగ్నేషన్ అవుతుంది. ఇదే ఉంటే మాకు ఇంటిమేట్ ఎంపీ ఇంటిమేట్ చేయండి. అది ఎందుకంటే మనం మనకి మన బాధ మనం కడుపు ఇది అది కూడా చేపిస్తాం సార్. అది త్రీ
ఎందుకంటే ఈ రోజు మార్నింగ్ చూస్తే అంతే ఉంది, ఆ నీళ్ళు వెళ్ళట్లేదు. ఈ చాలా చిన్న విషయం, కానీ ఆ అసలు అన్న క్యాంటీన్ పెట్టిన ఉద్దేశంలోనే మీకు అది చాలా సిస్టమేటిక్గా నీట్గా ఉండాలనేది గవర్నమెంట్ ఉద్దేశం.
చాలా చిన్న విషయం.
దాంట్లో ఏవైతే రెక్టిఫికేషన్స్ ఇవి చేయాలో ఆల్రెడీ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కూడా రెడీ. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఓనర్షిప్ తీసుకోవాలి. అది కమ్యూనికేషన్ వెంటనే with in five minutes concern వాళ్ళతో కూడా మీరు కమ్యూనికేషన్ ఇచ్చేలా చూడండి. మీరు ఏ రీజన్తో కూడా అది రాలేదు, ఇది రాలేదు, ఏది ఏది ఆలోచించదు. అది ప్రాపర్ ఫంక్షనింగ్ ఉండాలి. దానికి కావాల్సిన మీరు స్పేస్ పెట్టుకుంటారా, ఎక్స్ట్రా మనుషులు పెట్టుకుంటారా, మీ ఇష్టం. అదైతే ఇబ్బంది అవ్వకుండా చేయాలి.
అదే
యాక్టివిటీ జరగాలి అంటే థ్రైస్ డే అలా చేస్తే తప్ప కుదరదు.
సెషన్ కంప్లీట్ అయిన వెంటనే క్లీనింగ్ సెషన్ స్టార్ట్ అవుతుంది సార్. అది ఖచ్చితంగా చేపిస్తున్నాం
చేసి మన ఫొటోస్ కూడా గ్రూప్లో వచ్చేస్తాయి సార్ మనకి.
నేను సింపుల్ విషయం సింపుల్ విషయం జనాలు వాడుతూ ఉంటారు line two hours seven thirty to nine.
Hand wash చేసే టైంలో సెక్షన్ జరుగుతూ ఉంటుంది.
ఒకటే నీళ్ళన్నీ ఆగిపోతున్నాయి.
చెప్తాను నేను, గైడెన్స్ ఇస్తాను.
అంటే మీరు
క్యాంటీన్ వైజ్ ఇచ్చిన ఫీడ్బ్యాక్ మనం ఎంతైతే ఫీడింగ్ చేస్తున్నారో సూపర్వైజర్స్ నుంచి మనం అదే ఫీడింగ్ పంపిస్తున్నాం sir. Extra actually first government మనకి ఎలా ఇచ్చిందంటే three fifty breakfast, five hundred lunch and two hundred is the dinner. ఇప్పుడు మనం ఫస్ట్ ఏమైనా
దాంట్లో యావరేజ్లో ఉన్నాం. యావరేజ్లో ఉండటం అంటే మీల్స్ నెంబర్ ఆఫ్ ఇది తగ్గింది.
మధ్యాహ్నం పూట సాంబారు కొంచెం పలచగా ఉంటుంది అనేది ఒక కారణం సార్.
ఒక్క పాయింట్ సార్.
మళ్ళీ ఈవినింగ్ బాగుంది.